ఖర్జూర పనులు కడపళ్ళు దాటనా లోపల అడుగులు వెళ్ళినారు లోని వెక్కరాలే వాళ్ళు ఇంటి ముందు కట్టనా.
కచ్చనా
నాదా ప్రాణేశ్వర ఓ పోరి ఇట్లా
అలా బావా
ఓ నేను ఓ నేనున్నా ఇక్కడ.
నువ్వు బాగా ఆగో
నా కూర్చొని ఉన్నావా?
నీకు బాగా తెలుస్తులేదు, నీకు ఎవరు తెలుస్తులేదు,
నువ్వు ఇన్నే ఉన్నావు.
నీ మొగ తెలుస్తులేదు.
మా తమ్ముడు వాడు గాంధీ అనుకుంటాడు, వాడు ఆంచె లేచి రాడు, దాన్ని ముట్టుకోడు.
ఏమండి అలా ఎల్లిలో వచ్చేసారు, నన్ను చూడకుండా మీరు ఉన్నారా అన్నం?
అబ్బో.
అవునండి, అక్కడ పోయాడుతో నేను యాదకొచ్చిందా
కానీ ఒక మాటనమ్మా, ఇంటికాడ మా తమ్ముడు పైలం, మా తమ్ముడు శివసేన, మా చెల్లె శివలీల, 4 సంవత్సరాల పిల్లగాళ్ళు.
ఏందండి? అవునండి,
బామలారా, తూర్పు తురకరాజుల పట్ల మేము పోతాను.
ఎందుకండి?
రాముడు భీముడు అజానుభావుడు వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు ఏర్లు పడతారట.
ఆహా,
అయ్యా సూర్యవతి రాజా, బాలవతి రాజా, మాకు ఏ లొల్లి లేకుండా ఏ దవడం లేకుండా మీరు తెలిసిన పెద్ద మనుషులు వచ్చి మాకు ఏర్లు వేయాలి దవడం కాకుండా అని వాళ్ళు ఉత్తరాలు పంపి ధనమంత్రులు పంపారు.
అవును,
వాళ్ళతో పాటుగా మేము పోతాను. కానీ ఇక మీరు ఇక్కడ పైలం,
కానీ పైలే మీరు వచ్చేదాకా పైలే.
మేము పోతాను. మరి ఆడ ఏర్లు పోయేటప్పుడు ఎన్ని రోజులు అవుతుందో మాకు తెలియదు, అంతేనా?
అట్లనా?
సరే పర్లేదు గామాట చెప్పిండు. తమ్ముడా, అరే శివసేన, చెల్లె శివలీల, ఇవో మీ వదిలేసేది అన్నం తినుండ్రి, మంచిగా ఆడుకోండ్రి. తమ్ముడా మేము ఉంటలేము, మేము పంచాయతీ చెప్పబోతాను. వారిని దూరం చేయకుండ్రి.
చెయ్యం చెయ్యం ఏం చెయ్యం
ఏందన్నా నమ్మకం?
మాకు తెలియదా? వాళ్ళు మంచిగా అరుచుకుంటాం.
అరుచుకుంటారు అరుచుకుంటారు.
నువ్వు ఎందుకు బాధపడతావు? నీకు డౌట్ ఆమె అరుచుకోమని. ఇన్ని రోజులు మంచిగా అరుచుకోలేదా?
నాకు డౌట్ ఎక్కడిది? నాకు డౌట్ ఎందుకు? కానీ
చెప్పరేముల్లా.
సరే పర్లేదు గామాట చెప్పిండు. ఇతడములు బయలు వెళ్ళిరారు. సూర్యవతి రాజు బాలవతి రాజు చూడవు తూర్పు తూర్పు రాజుల పట్నమైన ఇతడు బయలు వెళ్ళిండు. జమదారి కోయిలాలు
<laughs>
జమదారి కోయిలాలు దాన్ని ఏరలేదు ముగ్గురు కానీ జమదారి కోయిరాలు జమదారి కోయిరాలు అన్నదమ్ములు వస్తా ఉన్నారు జమదారి కోయిరాలు. గానాడు చూసినవా సూర్యవతి రాజు బాలవతి రాజు తూర్పు తురక రాజుల పట్టమైనా వాళ్ళు ఏరా వచ్చినారు రామరా, వాళ్ళు ఏరా వచ్చినారు రామరా. అక్కడికి వాళ్ళు వచ్చిర్రా. ఇక్కడ చూడు వాళ్ళకు ఏర్లు పోతాండ్రు. ఏర్లు పోతాండ్రు. ఒక రోజు రెండు రోజులు గడవ పట్టినా ఏదా ఒక రోజు రెండు రోజులు గడతాను చూడవమ్మా. గానాడు చూడు ఇద్దరు అక్కయ్యలను ఏమనుకున్నారు? శాబంతి పూవంతి ఆడబిడ్డ మనకేం ఆరాటం, ఈ పోరతోటి ఏం ఆరాటం? రేపు రేపటికల్లా ఏర్లు పడితే మూడు వాళ్ళు ముడి పడాయి.
రేపు పెరిగి పెద్దవాళ్ళు అయినాక రేపు ఎందుకు అంటే పోరడు ఉన్నాడు, ఆరాల్సిన అయితే పాలు చిన్నదా, వాడు పాలు పెట్టద్దా అంటారు, మన అర్థం అవుతుంది.
అరే కాదు
కాబట్టి పాలు పెట్టాలంటే చెల్లె 2 3 వాళ్ళు దిగుతాయి.
తెగై
3 వాళ్ళ రాష్ట్రం ముదున రాష్ట్రం అవుతుంది.
అంతే అంతే
కాబట్టి 3 వాళ్ళు అయితే దిగాయి. ఇప్పుడు 3 వాళ్ళు అయితే ఇక భూములు కొల వంకలు వంకలు తొంకలు తొంకలు మూల మూలలో పోతాయి.
అంతే పట్టుకొని తెగుతుంది.
అదే 2 వాళ్ళనుకో చక్కగా గట్టి పెట్టినట్టు గట్ట అటు సగం ఇటు సగం భూమి.
అంతే.
ఇక 3 వాళ్ళు అయితే వంకలు వంకలు తొంకలు తొంకలు అంతే కదా.
ఏ అసలే కలవదు అది మూడు వాళ్ళు.
3 వాళ్ళు 3 వాడి.
అంతే.
కాబట్టి ఈ పోరని చంపుదాం. మనం మగవాళ్ళు వచ్చే వరకు ఈ పోరిని చంపుదాం.
ఎట్లా చంపుదాం అంటావు మరి?
పోరిస్తే పెద్ద పెరుగుతుంది. పెద్ద పెరిగినాక మందినాశ అవుతాయి అంటారు. అవ్వ అవ్వ లేకున్నా అయ్య లేకున్నా వాళ్ళ పెళ్లి చేయదగ్గ వదన ఉన్నారట,
ఏమంటారు
గా వదలడానికి ఉన్నదట, దానిలో మానవ
వదలంజలు ఉన్నారట,
అంటారా?
లేదా?
వాళ్ళ బుద్ధి ఉన్నదా, వాళ్ళ మాన అంటారా?
వాళ్ళ మానవ లేదు అంటారు లోకం.
అంటారు. పెళ్లి లోకం అంటారు. పెళ్లి చేయాలంటే రేపు 5,000 పోతారా 10,000 పోతారా వరకట్నం 75 లక్షలు
ఎంత పోతారు మరి? గట్లున్నది అంటాడు ముచ్చట.
వరకట్నం.
ఇల్లు లేనాడు
ఇల్లు నాడు 20 లక్షలు. ఇల్లే ఉండదు, ఇటు ముందు అక్కడ పందే ఉండదు. 20 లక్షలు చెప్పు దెబ్బలు 20 లక్షలు వాడతాడు. ఇక గొట్టం పాడు అయితే 75 లక్షలు. పాయింట్ ఉంటుంది ఏముంటుంది మా తాడు దెబ్బ వానికి 75 లక్షలు. నత్తోడు నీకు ఎప్పటి వరకు కట్టం వల్ల మనం అడుగుతామంటాడు. నా నా 40 లక్షలు.
40 అవుతాడా?
మరి నట్టే ఉంటే నాకెందుకు అనుకుంటాడా?
40 నాకెందుకు అనుకుంటారా? 40 లక్షలు అంటాడు. ఈ లక్షలు లక్ష వచ్చి పెళ్లి చేస్తాం. పెళ్లి చేసినాక వాడు ఏమని ఏమో రోగం వచ్చి వాడు చస్తాడు. వాడు చచ్చినాక ఏమన్నా మళ్ళీ వాడు చచ్చినాక మా ఇంటికాడ 7 లక్షలు పోతాయి.
ఎవరికి సాగుతానా?
మళ్ళీ ఎప్పుడు చెప్పాను
లక్షలు పోతాయి,
ఆ లక్షలు పోతాయి, మళ్ళీ ఎగిరితే మన మంచి కావాలి ఎడుతుంది అంతే కదా.
అంతే.
దాన్ని మనం సత్యాక దాన్ని సాదా
డబ్బా మళ్ళీ పెళ్లి చేయాలన్నా కూడా సెకండ్ హ్యాండ్ కదా, మళ్ళీ ఇంకా ఎక్కువ అడుగుతారు.
అంటే మళ్ళీ 95 లక్షలు పెరుగుతుంది వరకట్టు
దాంతో లెక్క సెకండ్ అయింది అవుతుందట.
సెకండ్ హ్యాండ్ కదా ఇంకా.
అంటే రెండో పెళ్ళి అంటారు. కానీ అట్లా పెళ్లి చేయాలి, అట్లా కాదు. ఈ లక్షలు మనం మిగిలాలి, ఈ రాజ్యం మనకు కావాలంటే
దీంతో మూడు వాళ్ళు అవుతుంది.
అంతే.
ఈ పోరాళ్ళ చంపుదాం. మన మొగోళ్ళు వచ్చే వరకు మూడు వాళ్ళు మూడు పడతాయా?
మూడు వాళ్ళు ముడి పడతాయా?
అసలు
మూడు పడాయి. కాబట్టి పోరాళ్ళు చంపితే పీడ వస్తే కోడి వస్తుంది.
చంపుడే
ఈ 2 రూపాయల రాజ్యం అని సగం చెల్లెలా.
ఎంతకెళ్ళి వెళ్ళకూడదు, ఏమన్నా పడతాయి.
అట్ట కాదు, చెప్పుతో కొడదాం, చిప్ప చేతికి ఇద్దాం, ఎల్లకూడదాం.
అంతే అంటవా?
ఎల్లగొడితే ఏ బాయిలో పడి తస్తారు, ఏ చెట్టుకని పెట్టుకొని తస్తారు.
అంతే అంతే.
వాళ్ళు వచ్చినాక ఆ రాజ్యం మనకి, ఈ రాజ్యం మనకి, ఆ భూమి మనకి, ఈ భూమి మనకి, ఆ ఇల్లు మనకి, ఈ ఇల్లు మనకి, ఈ దేశం మనకి, ఆ దేశం మనకి, అంతా మనకి.
కొట్టుకోలు సొట్టువాడు, కొట్టుకోలు సొట్టువాడు.
ఓ ముండకొడుకు
ఏమో
ఈ రాజ్యం దేశం మాకు కావాలంటే పొరలు తప్పదు అనుకుని చిప్ప చేత పట్టుకున్నారు.
గానడుదుడు ఇద్దరు పిల్లగాళ్ళు శివసేన శివలీల చూడవమ్మా.
అగో ఆటవేనా పిల్లలు ఆటలాడుకున్నారు.
అయ్యయ్యో నా
ఏనాడు అన్నోటైంది, అన్నోటేమైంది? ఏనాడు మాత్రం మా వదిన దగ్గర పోదాం అన్న తినత్తను అనుకున్నారు ఇద్దరు పిల్లలైనా. ఇద్దరు పిల్లలు గారా నల్ల బొగ్గుకు నెత్తురద్దిన సింగరేణికి సిరులందించిన అయ్యో చీకటి బతుకులాయనా, చీకటి బతుకులాయనా.
చల్ చల్.
అరే గలగల గలగల గంట కొట్టనే బిరబిర పిల్లలు ఉరికి వచ్చింది. అయ్యో గలగల గలగల గంట కొట్టనే బిరబిర పిల్లలు ఉరికి వచ్చింది. అమ్మ అయ్య తెచ్చిన సద్ది గిన్నెను సంబురంబుతో ఇప్పి చూసి అల్లా గుడ్డు రెట్టలు లేవురో, అయ్యా గుడ్డు రెట్టలు లేవురో, అమ్మ గుడుగుడు నెత్తురాయనా. అగ్గి కోసము బొగ్గుకు పోతే కష్టపెట్టి కంపెనీ ధరలు. అమ్మ కడుపుల పేగులు ఖరాబైతే బెల్లం ముద్దలు నొట్ల పెట్టిరి. అయ్యో కాకి ముక్కల రాజమా, అమ్మ కాదంటే ఎన్కౌంటరా. ఆటవేన ఏనాడు ఇద్దరు పిల్లలు శివసేన రాజు శివలీలదేవి అంతంత పొద్దెక్కింది, అమ్మటాలు అయింది. నా వదినల చేత అన్నం తింటూ మళ్ళీ ఎప్పటోల వత్తని ఆటలు ఆడుకుంటాం అనుకున్నారమ్మా. అవు రాను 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 వదనల పేరు ఏనాడు ఇద్దరు పిల్లలు ఎరవచ్చినారు. అయ్యో వదిన రావే వదినే వదినే దయగల్లా వదినే, అయ్యో నీ కన్నా ఎక్కువ వదినే నాకు ఇవ్వాలండే. అమ్మ ఆకలైతా ఉన్నదమ్మా, ఆకలైతా ఉన్నదమ్మా, అన్నం వల్ల పెట్టుమా. అయ్యో ఆకలైతా ఉన్నదమ్మా. ఓ వదినే చాబంతి, ఓ వదినే పూబంతి, అవు ఏనాడు అన్న టైం అయితే అన్నం పెడితే ఎప్పటోల పోయి మేము ఏనాడు ఆటలాడుకుంటామా అని. అయ్యో లాత బేగులు లోతులోన, లాత బేగులు లోతులోన, లోతులోన వాడనా. అయ్యో లాత బేగులు లోతులోన. వదినే చాబంతి, ఓ వదినే ఏనాడు మాత్రం పూబంతి, అన్నం పెడితే అన్నం తిని ఏనాడు ఆట పోతాం వదినే.
ఓహో అన్నం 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 అంటే చిన్నప్పుడు మిమ్మల్ని అన్నంలో వండేయలేదు. అన్నం అన్నం సీరకని అన్నం సున్నం గాను మాకేమారటని అరట పాడవాడా ఆ లంచముండా మీ అవదచ్చినాడు అయ్యొచ్చినాడు నువ్వు రావు మాకేమారడు అరట పాడు అరట కగ్గి పెట్ట అని పెట్టిన
గట్లెందుకంటారా వదినే?
వదినే అన్నం పెట్టు అంటే నిన్ను చిన్ననాడు అన్నంలోన వండేయలేదని అవ్వా. నువ్వు అలనాటి రోజున మీ అవ్వ ప్రాణం ఓ వంగనే, మీ అయ్య ప్రాణం ఓ వంగనే, అప్పుడే నువ్వు చచ్చిపోతే మాకు గింత ఏనాడు కట్టముండు నాని. నువ్వు ఒక్కొక్క మాటలు అంటే అంటే వదినో. అవ్వలేకున్నా గాని అయ్యలేకున్నా గాని ఇన్ని రోజుల సంధి సాది సవరించిల్లు అలాంటి ప్రేమలైనా నా వదినో. అయ్యో గాలాంటి ప్రేమలైనా నా వదిన. అయ్యో ప్రేమ లేడబోయినాయి నా వదినో. అయ్యో ప్రేమ లేడబోయినాయి నా వదిన. మేము అవ్వలేని పిల్లలామే నా వదినో. మేము అయ్యలేని పిల్లలామో వదిన. వదినే చాబంతి ఇవాళ ఎవరి కన్నా ఎవరి అగో అన్నంలోన నిన్ను వండేలేదంటే మా అవ్వ ప్రాణం పోయేటప్పుడు, మా అయ్య ప్రాణం పోయేటప్పుడు మేము పసిపిల్లల కసిగాయల వదినే. అగో పసిపిల్లల పట్టుకొని ఇన్ని రోజుల సంధి సాది సవరించిల్లు, మీరు పెంచి పెద్ద చేసిల్లు వదినే. మాకు అన్నం వల్ల పెడితే, అన్నం వల్ల పెడితే ఆ అన్నం తిని ఆటలాడుకొని మేము అల్లా పోతాము. వదిన రావే వదిన, వదిననే చాబంతి ఈ కాలంటే మేము కాళ్ళు మొక్కుదాం వదినే, కాళ్ళు మొక్కుదాం వదినే. ఏ మీరు తప్ప బలగం బలగం నాకు నాకు ఉన్నారు వదినే, మీరు తప్ప చుట్టాలు అమ్మా, మీరు తప్ప చుట్టాలు లేరు, మీరు తప్ప బలగం లేదు వదినే. నేను కాదంటే కాళ్ళు మొక్కుతా. ఇవాళ అగో అన్నం లేక ఏనాడు నా ప్రాణం అల్లాడుతుందా అని
సత్యాలు అవుతారా భూకి పొరగాళ్ళు?
గిద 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 ఉరికాచి కాళ్ళ మీద పడ్డది ఆడబిడ్డ అవు శివలీలాదేవి.
సత్యాలు అవుతారు. ఏముండా నా కాలు మొక్కితే 4 ఏళ్ళ పోరి తెలుగు చూడు. నా కాలు మొక్కితే నవీనియా ఓ లంచ కొడుక
నా కాలు మొక్కుతావేందా?
వదినట్టే నీ వదిన పాడ లంచ కొడుక అన్ని పెడతాడు మెత్తా తింటారా మీ తాడు రేపు నీ నా దుడ్డనట్టు అవుతారు చూడు.
మళ్ళీ దూజలగా
మీ అన్నవాడి పెడితే ఎట్టు దుడ్డలు నట్టున్నారు. మేము మీ ఇంటికి పోయినట్టు మేము ఉన్నాం. తీరిక తింటారు. ఏమైనా కనబడుతుందా నా దగ్గర?
కొంచెం కొంచెం పెట్టవచ్చు వాళ్ళకి.
మీరు గిట్ల అయితే వాళ్ళు గట్ల అవుతారు. గట్ల వీళ్ళు అరుపుకున్న వరకు గిట్ల అవుతానవ్వా.
తిన్నడా?
కొంచెం కొంచెం పెట్టవచ్చు వాళ్ళకి
బేతార పొద్దుగాల
నేను తిన్నా తిండి దీవగడ్డ తిన్నానుల్లా.
అన్ని.
బేతానాడు పొద్దుగా బుక్కడు పోదంటే 7 గంటకు, మళ్ళా శుక్రవారం నాడు పెద్ద 7 వారం 7 గంటల బుక్ అవుతుంది తిన్నానుల్లా.
అందులో 15 రోజుల ఓర్పాడున్నదా?
లేదు ఆరో వరకు ఏంది
బేతార పొద్దుగానే తింటివి, శుక్రవారం పొద్దుగాల తింటివి.
ఎక్కడ వెళ్ళిపోయింది?
ఎత్తలేదు అల్లిగా అల్లి గడియలేవా ఏందిరా?
వదినే అగో అన్నం పెడితే ఏనాడు నువ్వు చెప్పిన పనులను చేస్తావు వదినే. ఇవాళ బుక్కడన్నం పెడితే పట్టెడ పనులు చేస్తాము ఓ వదినే. అంతలావైతే వట్టిగా ఈ పోరగళ్ళ కన్నం ఎందుకు పెట్టాలా అని నీ మనసు కనిపిస్తే అమ్మా నీడి చేతుల బట్టలు నీ పక్కకున్న బట్టలు మేము ఉతుకత్తం వదినే. ఓ వదినే జాబంతి దేవి, మీరు పరవన్నం తిన్నా నాకు పాసిపోయిన అన్నం పెడితే మేము అదే పరవన్నం వండుకుంటాము. నువ్వు పట్టె మంచాల మీద నువ్వు వండుకుంటే వదినే మాకు సిరి.